కోరిక తీర్చిన నా అత్త కొడుకు. హలో, నా పేరు శాంతి. నా జీవితంలో ఇలా జరుగుతుందని నాకు ఒక్కసారి కూడా తెలియలేదు. తర్వాత శాంతి గుండెలో భావోద్వేగం మెలకువతో, అదే నేను భావించినది కాదు, కానీ నా మనసు ఎప్పటికీ తల్లి కావాలని కోరుకుంది. వెలుగుపడి వెలిగేలా ఉండే ఇంటి మధ్యన నిలిచింది శాంతి. వయసు 40 దాటినా ఆమె మనసు లోపల మాత్రం ఆరని కోరిక ఒక్కటే, తల్లి కావాలి. పెళ్లైన 10 ఏళ్లు దాటిపోయినా ఆమెకు పిల్లలు మాత్రం పుట్టలేదు. వైద్యులు నమ్మకం ఇచ్చినా కాలమే ఆమెకు పిల్లలను ఇవ్వలేదు. ఆమె బావా అర్జున్ కొంచెం తుంటరిగా ఉండేను, కానీ హృదయం బంగారంలా ఉండేది. అతనికి ఓ ప్రేయసి ఉంది, అన్విత. అన్విత అమాయకంగా ముద్దుగా ఉండేది. వీళ్ళిద్దరి ప్రేమ గాఢంగా సాగుతున్నది. కానీ ఇంట్లో మాత్రం శాంతి మనసు ఎప్పటికప్పుడు కరుగుతూనే ఉంది. తన భర్త వల్ల పిల్లలు పుట్టడం కష్టమని అనుకుంటుంది. తన చూపు తన అత్త కొడుకు అయినా అర్జున్ మీద పడుతుంది. అర్జున్ ఏం చేస్తున్నా అటు చూస్తుంది. అర్జున్ కండలు తిరిగిన శరీరం ని చూస్తూ తన మనసులో ఏదేదో అనుకుంటుంది. కనీసం అర్జున్ ద్వారా పిల్లలు పుట్టించుకోవాలి అని అనుకుంటుంది. ఒకరోజు శాంతి కింద కూర్చుని వెంట్రుకలకు నూనె రాసుకుంటూ ఉంది. ఇలా అన్నది, అర్జున్, నేను తల్లిని కాలేకపోయానని నాకు ఏ బాధ లేదు. కానీ నీలాంటి అబ్బాయి నా కడుపులో పుడితే ఎంత ఆనందిస్తానో అనాది. ఆ మాట అర్జున్ మనసుని తొలిచింది. తన అక్కనైనా సమానమైన శాంతికి తల్లి కావాలని ఎంతగానో ఉంది. కానీ అది సాధ్యమా? ఏంటి శాంతి ఏమంటున్నా? నాలాంటి పిల్లవాడు ఏంటి, నీ భర్త లాంటి పిల్లవాడు కదా పుడతాడు అని అంటాడు. నిజంగా మీ బాబాయికి అంతా సత్తా ఉంటే నేను నిన్ను ఎందుకు అడుగుతాను అర్జున్ ప్లీజ్ అని అంటుంది. కానీ అర్జున్ అది అసాధ్యం, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకున్న తను ఒప్పుకోదు, తను ఒప్పుకోకపోతే నేను ఒప్పుకోను అని అంటున్నాడు. మరో పక్క నుంచి అదంతా వింటూ ఉంది అన్విత. వింటూ ఉంది. తనకు కొంచెం బాధగా ఉన్న తన ఫ్రెండ్ యొక్క ఆలోచన కూడా కరెక్టే. తనకు సుఖం మరియు పిల్లలు పుట్టినప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు? ఇప్పుడు కనీసం తన ప్రియుడితో నైనా ఆ టెస్ట్ చేస్తే నాకు అలాంటి బాధ తప్పుతుంది కదా అని చిన్న ఐడియా వేసింది అన్విత. అర్జున్ వెళ్ళిన తర్వాత శాంతితో మాట్లాడటం మొదలు పెడుతుంది. అన్వితను చూసిన శాంతి, ఏంటి నువ్వు అంత వినేసావా, నన్ను క్షమించు, నేను కావాలని అడగలేదు అని అంటుంది. పర్వాలేదు శాంతి, నాకు కూడా ఒక చిన్న డౌట్ ఉంది, ఒక్కసారి కూడా అతను నా దగ్గరికి రాలేదు, ముద్దు పెట్టలేదు, తను కూడా అలాంటి వాడా లేదా నీ భర్త లాంటివాడా అని నాకు తెలుసుకోవాలని ఉంది. ఆ ట్రైల్ నీ మీదనే వేద్దాం అనుకుంటున్నా అని అంటుంది అన్విత. ఆ మాటకు ఎంతో సంతోషపడిపోయింది శాంతి. అన్విత మరియు శాంతి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అయినా నన్ను క్షమించు శాంతి అని అంటుంటే ఏం పర్వాలేదు, నాకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుందిలే అని అంటూ చిన్నగా నవ్వుతూ ఒక చిన్న ప్లాన్ వేస్తారు. 2 రోజుల తర్వాత మధ్యాహ్నం అన్విత శాంతి ఇద్దరు ప్లాన్ చేసినట్టుగానే అర్జున్ టింప్ చేసి సక్సెస్ అవుతారు. అలా 2-3 రోజులు తీవ్రమైన ఒత్తిడితో శాంతి బయటికి వస్తుంది. ఇలా అలా కట్ చేస్తే ఆ రోజు జరిగిన చిన్న సంఘటన చూపిస్తారు. అప్పుడు ఆ 2-3 రోజులు తర్వాత అర్జున్ బయటికి కోపంగా వస్తాడు.
తన ముందు అన్విత నిలబడి తల దించుకుని ఉంటుంది. నన్ను క్షమించు అర్జున్, కావాలని చేయలేదు, చూసావు కదా శాంతి ఎంత బాధపడుతుందో, ఇప్పుడు తన సంతోషం తిరిగి వస్తోంది. ఇది ఒక్కసారే, మళ్ళీ ఇలా జరగదు, నిన్ను క్షమించు అని హత్తుకుంటుంది. కోపంతో ఉన్న అర్జున్ తన ప్రేయసి హత్తుకోగానే సరే ఏదో ఒకటి జరిగిపోయింది, అయినా నన్ను ఎలా చేశావు అని ఉంటాడు అర్జున్. ఏముంది చిన్నగా నవ్వుతూ నీకు మూడు తెప్పించడానికి వయాగ్రా టాబ్లెట్లు వేశాం, ఇప్పుడు అదే ఇంత పని చేసింది అని చిన్నగా నవ్వుతుంది. అమ్మ బుడంకాయ ఎంత లేవు, ఎన్ని తెలివితేటలు ఉన్నాయి, అది సరే కానీ మనకు ఎప్పుడు జరుగుతుంది అలాంటిది అని అంటుంటే, ఇంకెన్ని రోజులు కొన్ని రోజులే అని అంటుంది. ఇంతలో అదంతా చూస్తూ పక్కనే ఉన్న శాంతి వాళ్ల భర్త చిన్నగా బాధపడుతూ thanks Arjun, నువ్వు కూడా ఒక ఆడపిల్లవి కదా, అందుకే అర్థం చేసుకున్నట్టున్నావ్, thanks అమ్మ అంటూ ఇంట్లోకి వెళ్తాడు. లోపల శాంతి మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే తన భర్త తరుణ్ లోపలికి రావడంతో తను కొద్దిగా లేచి బట్టలు సర్దుకుంటూ ఉంటే పర్లేదు పడుకో, నా వల్ల కాలేదని నీ పని నువ్వు చూసుకున్నా నన్ను వదిలిపెట్టవు కదా అని అంటాడు. వెంటనే శాంతి కళ్లల్లో నీళ్లు తిరుగుతూ ఏంటండీ అలా అంటున్నారు, నేను తప్పు చేశాను కానీ ఊరికే కాదు అని అంటుంటే, ఆ తెలుసు నాకు తెలుసు శాంతి, అది నా తప్పే, నిన్ను పెళ్లి చేసుకునేటప్పుడే చెప్పాల్సింది, కానీ నీలాంటి అమ్మాయిని వదులుకోవాలని నాకు అనిపించలేదు, అది నాదే తప్పు అని అంటే ఇద్దరు కలిసిపోతారు. 9 నెలల త్యాగం తర్వాత శాంతి మళ్లీ నవ్వింది. ఒక చిన్న పసిపాపను ఆమె ఒడిలో పెట్టిన రోజు ఆమె కన్నీటి వెనక ఆనందం కనిపించింది. అర్జున్ మరియు అన్విత తమ ప్రేమను త్యాగంతో మరింత గొప్పదిగా మార్చారు. ముగింపు డైలాగ్: ప్రేమ మన కోసం ఉండాలి అనుకునే కంటే ఎవరి కోసం మనం త్యాగం చేస్తామో అదే నిజమైన ప్రేమగా నిలుస్తుంది. శిశువు గర్భంలో పుడతాడు, కానీ తల్లి బంధం హృదయంలో పుడుతుంది. హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎటువంటి వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మీకు ఎటువంటి స్టోరీస్ లేదా వీడియోలు నచ్చుతాయి మేము కనుక్కుంటాం, దానికి తగినట్టుగా మార్చుకుంటాను. ఓకే, ఇక ఉంటాను, బాయ్.